రైతులకు రైతు బంధు వేసినా రైతులు నాకు ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. కానీ ఆ రైతులు ఎవరు? మా తల్లిదండ్రులు. ఆ రైతులు ఎవరు? మా చిన్నమ్మ, మా పెద్దమ్మ, మా నాన్న, మా అక్క, మా అన్న, మా తమ్ముడు. మరి మా మాట వింటారు కానీ మీ మాట వినరు. రైతు బంధు వేసినా రైతులు ఓట్లు వేస్తారనే విషయం పక్కన పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు వేస్తే ఓట్లు పడతాయనే విషయాన్ని గమనించవలసిన కోరుతున్నాం. రెండో విషయం, ప్రతి ఎగ్జామ్కు మినిమం 45 రోజులు టైం పెట్టాల్సిందే కోరుతున్నాం. ఇప్పుడు దయాకర్ మాట్లాడతారు, దయచేసి అందరూ ఓపికగా వినాలని కోరుతున్నాం.
Thank you ఇంతసేపటికి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు. అయితే ఇవన్నీ ఇంతకుముందు మన నాయక్ చెప్పినట్టు కొన్ని తెలియని ఏం కాదు, అంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్ నేను తీసుకోలేదు కానీ కొన్ని తెలియని ఏం కాదు, కానీ చాలా విషయాలు నేను తెలుసుకున్నాను మాత్రం చెప్పగలను మీ ద్వారా. ఇంకో ఒక గొప్ప పని మీరు ఇప్పుడు ఈడ ఉండి మీరందరు చేసింది ఏంటంటే, మేము డెమోక్రటిక్గా మాట్లాడగలుగుతాము అని ఒక సందేశము రెండు తెలుగు రాష్ట్రాలకు ఇచ్చిండ్రనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నేను వచ్చింది ఇందుకు మొదలుగా. మనం చదువుకున్న వాళ్ళము, విఘ్నులము, మనం మాట్లాడగలం. ప్రభుత్వాలనే మార్చగల శక్తి ఉన్నప్పుడు మన బతుకును మార్చుకోలేమా? ఇక్కడ డైలాగ్ అనేది ఎప్పుడైనా సరే డెమోక్రటిక్ డైలాగ్ ఎప్పుడు కూడా మార్పుకు కారణమవుతుంది. ఈ వాతావరణం ఎందుకు ఇక్కడ చెడిపోతుందనే ఉద్దేశంతోనే మొన్న నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా, బోనాలకు వచ్చినప్పుడు కూడా వీళ్ళు నా దగ్గరికి వస్తారు, నన్ను నిలదీస్తారు, నన్ను ప్రశ్నిస్తారని కూడా నేను ఊహించలే. కానీ ఆ ఊహించని పరిణామమైన నాకు ఆలోచన వచ్చింది. ఇట్లా మాట్లాడే పరిస్థితి మంత్రులకు ఉండాలి, ముఖ్యమంత్రికి కూడా ఉండాలనేది నా కోరిక. ఎందుకు? ఎస్, దయాకర్ పోయి సెంట్రల్ లైబ్రరీ హాల్ దగ్గర మాట్లాడి వాళ్ళ ప్రశ్నలు విన్నాడు, వాళ్ళు కోప్పడితే చూసిండు, వాళ్ళ ఆవేశాలను తెలుసుకోగలిగిండు. ఈ ప్రయత్నం ఎవరైనా చేయాలని ఎప్పుడు అనిపిస్తుంది అంటే రచ్చ కాకుంటేనే. నేను మనోన్ని కూడా ఎందుకన్నా అంటే, మీ ఆవేదన చెప్పుకునే వేదిక లేకుండా పోయేది అప్రజాస్వామికం. తర్వాత నేనే మీ దగ్గర నుంచి తెలుసుకున్న తర్వాత నేనేం చేయాలనేది నాకు ఒక ఐడియా వస్తుంది. నేను ఇక్కడ మన వాళ్ళని కలిసిపోయినాక కూడా నేను ముఖ్యమైన అధికారిని కలిసిన, అసలు వాస్తవానికి రాజకీయాలు పక్కన పెట్టి పేరు ఎందుకు కానీ, కలిసిన తర్వాత వారు ఒక సమాచారం ఇచ్చిండ్రు. ఆ సమాచారం చెప్పినా అది మీకు త్వరలో లాగా అనిపిస్తుంది. ఈ త్వరలో ఎంత ప్రమాదకరమో మీతో దగ్గరికి వచ్చినాక తెలిసింది. ఇంకో త్వరలో అనే పదాన్ని నేను వాడనని నిషేధిస్తున్నా. ఎందుకంటే 60,000 ఉద్యోగాల్లో గత ప్రభుత్వంలో చేసిన నోటిఫికేషన్స్ పేపర్ లీక్స్ వల్ల రద్దయినా మళ్ళా వాటిని నిర్వహించే వాటిని పెట్టడం వల్ల కూడా అది బడ్జెట్ పైప్ లైన్లో ఉన్నాయి. వాటిని పక్కన పెట్టి మనం కొత్త ఉద్యోగాలు ఇవ్వడానికి ఉండదు. కాబట్టి అవి ముందుగా నింపడం జరిగింది. వాళ్ళు ఎందుకు నింపలేకపోయింది అనేది నేను కాదు, వాళ్ళు మా brs మిత్రులు చెప్తారు. కానీ మేము అది కూడా ఒక అడ్డంకి. ఇప్పుడు దాంట్లో 10,000 వరకు అని మన అశోక్ సార్ అన్నాడు, ఇంకో మిత్రుడు 5,000 అన్నాడు, 6,000 అన్నాడు. Maybe most probably new notifications additions అయ్యి ఉండొచ్చు కాక అవి 52,000తో ఇప్పుడు 62,000 ఇట్లా వచ్చినట్టుగా ఏదో లెక్క ఉంది. నేను దాన్ని పూర్తి స్థాయి వివరాలు తీసుకుంటా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మోస్ట్ ప్రాబబ్లీ మీరు అనుకుంటున్న ఎన్నికల లోపుకే 18,000 ప్లస్ 22,000 వరకు పర్మిషన్స్ వచ్చి నోటిఫికేషన్స్ కూడా రావచ్చు అనేది నా యొక్క ఆలోచన. దాన్ని మీతో కలిసి ఒక రిప్రజెంటేషన్ ప్లాన్ చేస్తున్నా. 10 మంది మీరు ప్లాన్ చేసుకోండి, 10 15 మందా మీరు ప్లాన్ చేసుకోండి. అక్కడ కూడా వచ్చేందంటే మీతో భయపడేది ఎందుకంటే మేము ఎందుకు భయపడమంటే మీరు మేమే, మేమే మీరు, కొత్తగా ఏం కాదు. కాకపోతే దయాకర్ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మొన్న ఎమ్మెల్సీ అవ్వచ్చు కాక. కానీ నేను ఇంతకుముందు చెప్పిన కదా, ఒక రోజున నేను కోదండరామ్ గారి దగ్గరికి పోతే ఊహించలే నేనైతే అసలు అంత స్పాంటేనియస్గా థౌజండ్స్ ఆఫ్ క్రౌడ్ వచ్చి, అంటే విద్యార్థి శక్తి కానీ నిరుద్యోగ శక్తి కానీ ఎట్లా ఉంటుందో, నేను నా లైఫ్లో నేను ఎంకామ్ చేసిన, ఎంసీఏ చేసిన, ఎల్ఎల్బి చేసిన, పిహెచ్డి చేసిన, కానీ ఆ రోజు చూసిన ఆ కసి నాకెందుకో చాలా భయంకరంగా అనిపించింది. ఆ రోజు చాలా పెద్ద ఎత్తున ప్రతిదాడికి కూడా వాళ్ళు తెగబడే పరిస్థితుల్లో దాన్ని సబటైజ్ చేసిన అది చాలా ప్రమాదకరం. అలాంటి పరిస్థితిని మీకు రానివ్వమని మాత్రం నేను ఈ వేదిక మీద నేను తెలియజేస్తున్నా. మీకు 15వ తారీఖు వరకు ఆగస్టులో మా అశోక్ సార్ అన్నట్టు, మా మిత్రులు అన్నట్టు మీరు డెడ్ లైన్స్ పెట్టుకున్న ఆ డెడ్ లైన్స్కి అవకాశం రాకుండా చేసే ప్రయత్నం చేస్తా. వీలైతే రేపే ఎల్లుండే ముఖ్యమంత్రి గారిని కూడా నేను మిమ్మల్ని కలిసినా అని కూడా చెప్పాలి, ఇట్లా మీడియా ద్వారా చెప్పుడు కాదు కదా, మిమ్మల్ని కలిసినా ఇట్లా పోయినా అనే విషయం కూడా చెప్పాలి. ఒకటి మాత్రం నేను గమనించింది ఏంటంటే, మేము తెచ్చుకున్న ప్రభుత్వంలో మాకు అవకాశాలేవి, మేము మీకోసం రోడ్డున పడి తిరిగితే ఇక్కడ కుర్చీల్లో కూర్చొని రాసుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి, మరి మా సంగతి ఏంటని మీరు మమ్మల్ని నిలదీసినట్టుగా కనపడ్డది ఇక్కడ. ఇదే కాకుండా 2 లక్షల ఉద్యోగాల ఇంతకుముందు మన మిత్రుడు అన్నట్టు ఎంత మేరకున్నదో వాటి విషయాలు కూడా నా ద్వారా తెలియజేసే ప్రయత్నం చేయడం కాకుండా జీపీఓస్ కూడా సంబంధించి నేను పెద్దలతో మాట్లాడిన మీ కాడికి రావాలంటే ఏదో ఒకటి చెప్పకుండా నేను రావడం కూడా భావ్యం కాదు. కాబట్టి మీ రిప్రజెంటేషన్ మీరే ఎంచుకోండి. 10, 15 ఎంచుకుంటే నేను ఒక 2-3 రోజులు ఒక ప్రయత్నం పెద్దలతోనే చేస్తా, ప్రయత్నం కాదు సీరియస్గా మీతో ఉండేట్టు చేస్తా. మీరేంటంటే ఎందుకంటే అందరూ మీతో భయపడుతున్నది. నేను వస్తున్నప్పుడు కూడా దయాకర్ నువ్వు మరి లైబ్రరీ దానికాడికి పోతున్నావు, మళ్ళీ గొడవ అవుతుంది, రచ్చ అవుతుంది అంటే ఎవరి మీద గొడవ పెడతారు? మనోళ్ళు మన మీద గొడవ పెట్టడం కూడా మనం శత్రువులు లెక్క చూస్తామా? మన నిరుద్యోగులు, మన యువకులు తెలంగాణ కొరకు పోరాడిన రక్తం ఇది. ఎంత చైతన్యవంతమైన రక్తం. మాలాంటి వాళ్ళని ప్రశ్నించకపోతే మీరు ఇంకెవరిని ప్రశ్నిస్తారు? మేమే కదా ఆ రోజు మేము ఏ ప్రయోజనాల కొరకు ఏ జేఏసీలకు తెచ్చినామో నాకు తెలుసు. చెత్త ఏరుకునే వాళ్ళని కూడా జేఏసీలకు తీసుకొచ్చినాం మేము, చెత్త జేఏసీ అని పెట్టి. చిన్న చిన్న సంఘాలు వచ్చి ఆ రోజు మన కొరకు చేసింది. నేను ఏ ప్రభుత్వాన్ని నిందించడానికి ప్రయత్నం చేస్తలేను, నా ప్రభుత్వం కరెక్ట్గా చేయాలని కోరుకుంటున్నా. దానికోసమే మీ దగ్గరకు వస్తున్నా నేను. లేకపోతే ఎందుకు చాలామంది చాలా పోస్టులు తీసుకొని హాయిగా ప్రశాంతంగా ఇంత రక్కస్ కొరకు ఇంత రచ్చ కొరకు ఎవరు రారు. కానీ మేము ముద్దాయిలం కావద్దు ప్రజల ముందు. ఎందుకంటే ఏ ప్రయోజనాల కొరకు తెలంగాణను సాధించుకున్నామో ఆ ప్రయోజనాలు సాకారం కావాల్సిన అవసరం ఉంది. అది మీలాంటి వాళ్ళకు మేలు జరిగితే మీరు కదా తెలంగాణ భవిష్యత్తు రేపు. ఇలా ఒక కొత్త అంశం వచ్చింది ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లకు సంబంధించి. ఇలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము 90% రిజర్వేషన్లు ఇస్తే మనం కూడా భూమిపుత్రులకు 80% రిజర్వేషన్లను అనుకున్నాం. కానీ అది చట్టరూపం దాల్చలేదు. దానికి సంబంధించిన అవసరం ఇప్పుడు చట్టరూపం దాల్చాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. ఎందుకంటే కొత్తగా వచ్చే ఏ కంపెనీలోనైనా తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ భూమిపుత్రుని యొక్క ముద్ర ఉండాల్సిన బాధ్యత అయితే ఉన్నది. అది మనం అందరం చేద్దాం. నేను కూడా ఎందుకు మీకు ఈ మాట ఇస్తున్నంటే, ఇక తెలంగాణ సాధించుకొని ఫ్రీ జోన్ ఉన్నట్టుగానే ఇక ఇప్పుడు కూడా ఉంటే తెలంగాణ వచ్చుడు ఎందుకన్నా ఆదిలాబాద్ బిడ్డ గోండు ఏడ్సే, నా ఖమ్మం బిడ్డ దళితుడు ఏడ్సే, నా మహబూబ్నగర్ బిడ్డ బీసీ ఏడ్సే, అసలు ఇక ఇన్ని ఉద్యోగాలు ఎవరికి పోతున్నాయి? లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చి ఎవరికి పోతున్నాయి అంటే టెక్నికాలిటీస్ పేరు మీదనో లేకపోతే మేధో వలస పేరు మీదనో. ఇప్పుడు హైదరాబాద్ అనేది ఇంటర్నేషనల్ డెస్టినేషన్ అయిపోయింది. తెలంగాణ వాళ్ళ ముఖం కనపడడం కూడా సమస్య అయిపోతున్న పరిస్థితులు ఇవి. అదే ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఉంటే చాలామంది దీంట్లో ఇంతకుముందు మా నాయక్ మాట్లాడిండు నారాయణ ఖేడ్, ఆ ఆవేదన చూస్తుంటే మరి ఎవరికి చెప్పుకోవాలనే దాని దగ్గర ఇలా ప్రభుత్వంలో ఉండే నేను ఈరోజు ఎమ్మెల్సీగా ఉండొచ్చు గాక, నా స్ట్రేచర్ ఎంతున్నది, నా స్టేటస్ ఎంతున్నది, నా బలం ఎంతున్నది అని కూడా నేను కూడా చూసుకోవాలి కదా. మీ నుంచి వచ్చిన విజ్ఞాపనల విషయంలో నేను నిజంగానే తెలంగాణ ఉద్యమకారుణ్ణి అయితే నేను ప్రభుత్వంలో నేను నా ప్రాధాన్యత ఉన్నది అని అనుకోవాలంటే మీ యొక్క అంశాలను నేను ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి గారి నుంచి ఒక్క డిపార్ట్మెంట్ కాదు కదా, రెవెన్యూ నుంచి మొదలు పెడితే, ఎలక్ట్రిసిటీ నుంచి మొదలు పెడితే ప్రతి డిపార్ట్మెంట్లో ఇలా జాబ్స్కి సంబంధించి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు ఒకరోజు మీ సందర్భం మీతో మీ అంశంలోనే కోదండరామ్ గారు, రియాజ్ గారు, తర్వాత మన దయాకర్ గారు, ఇంకో వెంకట్ గారితో కలిసి మాట్లాడిండు ఆ రోజు. అంటే నాకు ఈ సబ్జెక్టు నేను అప్పుడు రాలేదు, ఇక్కడికి చేయలేదు కాబట్టి నాకు తెలియదు, కానీ వాళ్ళు కూడా చెప్పిండ్రు, రియాజ్ గారు కూడా ఒక మాట చెప్పిండు. ఆ రోజు నుంచి పైప్ లైన్లో ఉన్న ఏంటి, అసలు ఇప్పుడు మనం వేయాల్సిన ఏంటి, బడ్జెటరీ పర్మిషన్స్ ఎంత మేరకు ఉంటాయి అనే విషయంలో త్వరలోనే, అమ్మో త్వరలో వాడా ఈ 2-3 రోజుల్లోనే మీకు నేను మీ రిప్రజెంటేషన్కి చెప్పిస్తా. నేను మీకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండడానికి నేను సిద్ధమని చెప్పి తెలియజేస్తున్నా. ఆ విషయంలో నేనెందుకు ఇంత ఆతృత అనంటే, వందల ఫోన్లు నేను అటెంప్ట్ చేసేదానికంటే మీతో ఇక్కడ చర్చించేది మొత్తం తెలంగాణకు పోతుంది. ఇంతకుముందు ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఉద్యమం నడిస్తే మొత్తం కాకతీయ నుంచి అంతా పోయినట్టుగా ఇవాళ ఆ పరిస్థితి ఇప్పుడు సెంట్రల్ లైబ్రరీకి ఇక్కడికి వచ్చినందుకు సంతోషం. ఇలా మా ఉపేందర్ రెడ్డి గారికి నేను thanks చెప్పుకుంటున్నాను, ఎందుకంటే నన్ను ఇక్కడికి బోనాలకు పిలిచి నా బోనం ఎత్తిండు కాబట్టి. లేకపోతే నేను వేరే పనులల్లో ఎంగేజ్ అవుతుంటే ఈరోజు వేరే ప్రోగ్రాం ఉన్నా కూడా ఇక్కడికి వస్తా అని రాకపోతే మళ్ళీ నా క్రెడెన్షియల్స్ కూడా క్రైసిస్లో పడతాయి. కాబట్టి నేను ఇక్కడికి వస్తా అని చెప్పినందుకు, వచ్చినందుకు మీరందరూ సహకరించిన తీరు, అడపాదడపా ప్రశ్నలు ఉంటాయి, అడపాదడపా ఆవేశాలు ఉంటాయి, దాన్ని అర్థం చేసుకోలేక కాదు, మళ్ళీ మళ్ళీ కూడా ఇక్కడికి రావడానికి నాకు అవకాశం ఉండాలంటే మీరు చెప్పిన అంశాలన్నీ కూడా నేను ప్రభుత్వం దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇది మీతో చెప్తున్నది కాదు, మీతో పాటు వీళ్ళతో కూడా చెప్తున్నా నేను. ఇవి ఎందుకంటే మొన్న వచ్చి ఈడ అగపడ్డది అంత పెద్దగా ఏదో దయాకర్కు నిరసన సెగ, దయాకర్ని అడ్డుకున్న విద్యార్థులను వస్తుందని నేను అనుకోలే. మరక మంచికే, ఏంటి అడ్డుకున్నది కూడా మంచికే, ఎందుకంటే మీకు మంచి జరగడం అంటే మనకు మంచి జరగడం అనుకునేటోళ్ళం మేము. ఫక్తు పొలిటీషియన్గానే దయాకర్ అంటోడు తెలిసినోడు కాదు కదా, ఏ దయాకర్ కూడా గట్లనే అయిండ్రా అని అనుకుంటారని ఆ మాట వద్దని మీ దగ్గరికి రావడం జరిగింది. కాబట్టి త్వరలోనే వీళ్ళందరితో, సారీ కృష్ణ, నాకు శంకర్ వీళ్ళు ఇంతకుముందు టచ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అశోక్ సార్తో మిగతా ఆడబిడ్డలు కూడా ఉన్నారు, వాళ్ళని రిప్రజెంటేషన్ మీరు ప్లాన్ చేసుకోండి. నేను రేపటి మధ్యాహ్నం వరకు ఇప్పుడు ఏంటంటే క్యాబినెట్ నడుస్తుంది కాబట్టి అందరూ ఆ పనిలో ఉంటారు. నాకు రేపు మళ్ళీ నేను కరీంనగర్ ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి రేపు నాకు పని ఉంది కాబట్టి ఎల్లుండి పొద్దుగాల వరకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. నువ్వు ఆ రిప్రజెంటేషన్ తయారు చేయాలని చెప్పి తెలియజేస్తూ, సహకరించిన మీ అందరికీ, మీరు ఈరోజు నిరుద్యోగులకు చేసిన మేలు మీ కొరకు మాత్రమే కాదు, రెండు ఈ ప్రాంతాల్లో ఉన్న ఏది తెలంగాణనే కాదు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినాయి మాకు ఫోన్లు తెలుసా. ఈడ మొన్న జరిగిన సంఘటనకు దయాకర్ గారు మిమ్మల్నే నిలదీసే కాడికి వచ్చిందంటే మీరు ఉద్యోగాలు వేస్తలేరు, మీరు తెలంగాణ వచ్చినాక ఏం చేసిండ్రు సార్ అని నన్ను అడిగిండు ఒక ఆయన.
తూర్పుగోదావరి నుంచి. మీరు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు కదా, మరి నియామకాల విషయంలో మీరు కూడా ఎందుకు brs ని అన్నారు, congress మీరు కూడా చేయట్లేరని విద్యార్థులు మిమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి మీరేందో మీరు కూడా ఆలోచించుకోరు సార్ అన్నప్పుడు కొంత ఆత్మవిమర్శ, ఆత్మపరిశోధన చేసుకునే గుణమున్నది కాబట్టి మీ దగ్గరికి వచ్చిన మీరందరూ సహకరించినందుకు thanks, thank you very much. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
సార్ మాట.